Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
పెండింగ్లో ఉన్న సినిమాలను ఫినిష్ చేసే పని పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూట్లో ఉన్నారు. ఆ సినిమా షూట్ను జెట్ స్పీడ్లో ముగించేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఉన్నట్టుండి ఆయన సినిమా సెట్స్కు మెగాస్టార్ వెళ్ళారు. తన ప్రజెన్స్తో తన తమ్ముడిని సర్ప్రైజ్ చేశారు Chiru. Power star Pawan Kalyan A P deputy సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా బిజీ అయ్యారు. ఎన్నికల ముందు ఆయన కమిట్ అయిన సినిమా షూటింగ్స్ను వీలు దొరికినప్పుడల్లా పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ లైనప్ చేసిన సినిమాల్లో హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు ఉన్నాయి. వీటిలో హరిహర వీరమల్లు సినిమా జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే సుజిత్ దర్శకత్వంలో ఓజీ సినిమాలో నటిస్తున్నారు పవన్. ఈ సినిమా షూటింగ్ కూడా ముగిసింది. తొందరలో రిలీజ్ కానుంది. ఇక ఓజీ సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్న పీకే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తున్నారు. గతంలో పవన్తో గబ్బర్ సింగ్ సినిమా చేసిన హరిశంకర్ ఉస్తాద్ సింగ్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. తాజాగా ఈ సినిమా సెట్స్లో మెగాస్టార్ మెరిశారు. ఉస్తాద్ సినిమా షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతుంది. చిరంజీవి ఈ సినిమా సెట్స్కి సర్ప్రైజ్ విజిట్ ఇచ్చారు. షూటింగ్ విషయాలు పవన్ అడిగి తెలుసుకున్నారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇద్దరు మెగా ఫ్యామిలీ స్టార్స్ కలిసి కనిపించడంతో అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు.